ఓకే, హాయ్ అందరికీ. ఫైనల్లీ రాన్ అయితే అయిపోయింది. ఈరోజు రా స్టార్టింగ్లోనే the American Nightmare Cody Rhodes వచ్చినారు. కోడి రోడ్స్ రింగ్లోకి వచ్చి ఈరోజు దేని గురించి మాట్లాడదాం. సో ఈరోజు మాటలు మాట్లాడుకోవటాలు లేవు. సో రెజిల్మేనియా ఒక టూ వీక్స్ దగ్గరలో ఉంది. సో ఇక మాట్లాడుకోవటాలు లేవు, యాక్షన్లోకి దిగడమే ఉంది అని కోడి రోడ్స్ చెప్పినారు. అండ్ అంతేకాదు కోడి రోడ్స్ రోమన్ రైన్స్ గురించి మాట్లాడినారు. సో మన ఫ్రైడే నైట్ స్మాక్ డౌన్ కన్నా ముందు ప్యాట్ మెకఫీ షోలో రోమన్ రైన్స్ వెళ్ళినారు. అండ్ అంతేకాదు లాస్ట్ వీక్ స్మాక్ డౌన్లో రోమన్ రైన్స్ అన్నారు కదా, కోడి రోడ్స్ తన మాటని నిలబెట్టుకోలేడు, కోడి రోడ్స్ ప్రామిసెస్ని నిలబెట్టుకోలేడని. సో నేను మాటిస్తే ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకుంటాను. నేను ఇప్పుడు ఒక బర్త్డే సెలబ్రేషన్కి అండ్ ఒక వెడ్డింగ్ సెలబ్రేషన్స్కి అటెండ్ అవ్వాలి. నేను మాటిస్తే కనుక ఖచ్చితంగా చేసి తీరుతాను. నేను వాళ్ళకి మాట ఇచ్చినాను, నేను అంటే ఆ సెలబ్రేషన్స్కి అటెండ్ అవుతానని కంపల్సరీ నేను అటెండ్ అవుతాను. అండ్ అంతేకాదు కోడి రోడ్స్ ఏమన్నారంటే, నేను రెజిల్మేనియా థర్టీ నైన్లో ఓడిపోయినాను, నిజంగా అది నా తప్పే, నేను ఓడిపోవడం అది నిజంగా నా తప్పే, నా మిస్టేకే. కానీ నా మిస్టేక్ నుండి నేను చాలా నేర్చుకున్నాను. నేను బ్యాక్ టు బ్యాక్ రాయల్ రంబల్ని విన్ అయినాను, మళ్ళీ రెజిల్మేనియా ఫార్టీలో ఫైట్ చేస్తున్నాను. కానీ ఇప్పుడు రెజిల్మేనియా థర్టీ నైన్లో ఏదైతే జరిగిందో అది రెజిల్మేనియా ఫార్టీలో జరగదు. నేను నా మిస్టేక్స్ నుండి చాలా వరకు నేర్చుకున్నాను. బట్ ఈసారి మాత్రం నేను ఒంటరిగా లేను, నాకు బ్యాకప్ ఉందని కోడి రోడ్స్ చెప్పినారు. అండ్ అంతేకాదు, సో ఇప్పుడు మీ ఛాంపియన్ ఇక్కడ లేరు, సో నేను ఇప్పుడు ఛాంపియన్గా నటిస్తానని మన కోడి రోడ్స్ చెప్పినారు. అండ్ అంతేకాదు దాని తర్వాత ఫ్యాన్స్తో ఏమన్నారంటే, నేను ఇప్పుడు ఒకటి చేస్తాను, సో సేమ్ ఆ విధంగానే మీరు కూడా చేయండి అని ఫ్యాన్స్కి చెప్తారు. సో మన కోడి రోడ్స్ రెజిల్మేనియా లోగో వైపు చూపిస్తారు. అప్పుడు ఫ్యాన్స్ కూడా సేమ్ కోడి రోడ్స్ లాగానే రెజిల్మేనియా లోగోని చూపిస్తారు. అండ్ ఈసారి రెజిల్మేనియా ఫార్టీలో నేను అండ్ సేత్ రాలిన్స్ని కలిసి రాక్ అండ్ రోమన్ రైన్స్ని ఓడిస్తాం. అండ్ నైట్ టూలో నేను రోమన్ రైన్స్ని ఓడించి అన్డిస్ప్యూటెడ్ డబ్ల్యూడబ్ల్యూఈ యూనివర్సల్ ఛాంపియన్ అవుతానని చెప్తారు. అండ్ అప్పుడే రాక్ ఎంట్రీ అవుతారు. సో నిజంగా రాక్ వస్తారని ఎవరికి కూడా క్లారిటీ లేదు. అండ్ డబ్ల్యూడబ్ల్యూఈ కూడా రాక్ వస్తున్నారన్నట్టుగా ఏం హింట్ కూడా ఇవ్వలేదు. అండ్ అఫీషియల్గా అడ్వర్టైజ్ కూడా చేయలేదు. So finally Rock surprise return చేసినారు. అండ్ నిన్న ఒకరు అడిగినారు కామెంట్లో, సో రాక్ రావచ్చా, కోడి రోడ్స్ అండ్ రాక్ మధ్య బ్రాల్ జరగచ్చా అని. బట్ అప్పుడు చెప్పినాను అంటే రాక్ అయితే అఫీషియల్గా అడ్వర్టైజ్ లేరు. అండ్ నెక్స్ట్ వీక్ రాలో Cody Rhodes, Seth Rollins, Rock and Roman Reigns అఫీషియల్గా అడ్వర్టైజ్ ఉన్నారు. ఆ రాలో మేబీ బ్రాల్ జరిగినా జరగచ్చు అని. బట్ ఈ రోజు రాలోనే రాక్ వచ్చినారు, బ్రాల్ అయితే జరిగింది. సో రాక్ రింగ్లోకి వచ్చినారు, రింగ్లోకి వచ్చి ఫేస్ టు ఫేస్ నిల్చుంటారు కోడి రోడ్స్తో. బట్ ఫ్యాన్స్ చాలా అంటే చాలా రియాక్షన్ అయితే ఇస్తారు రాక్ వచ్చినప్పుడు. రాక్ వచ్చినప్పుడు అయితే రాక్కి చీర్ చేసినారు అండ్ రింగ్లో నిలబడతారు కోడి రోడ్స్కి ఫేస్ టు ఫేస్. రాక్ ఏం చేయరు, అలా ఫేస్ టు ఫేస్ నిల్చుని పోతారు. అండ్ అలాగే నిల్చొని కోడి రోడ్స్కి ఏదో చెప్తారు, బట్ అది మనకు అర్థం కాదు, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా అర్థం కాదు. సో చిన్నగా కోడి రోడ్స్కి అర్థమయ్యేలా చెప్తారు. అండ్ అది ఏందో అనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. సో ఆ విషయం చెప్పి అక్కడ నుండి రాకు వెళ్ళిపోతారు. బ్రాల్ లాంటిది, సో మైక్ తీసుకొని మాట్లాడడం లాంటిది ఏం జరగలేదు. సో రాక్ వెళ్ళిపోయేటప్పుడు ఫ్యాన్స్ మాత్రం రాక్ is సక్ అని అనేసినారు, రాక్ని తిట్టేసినారు. అండ్ బ్యాక్ స్టేజ్లో రాక్ వెళ్తుండగా రాక్కి ఒక క్వశ్చన్ అడుగుతారు. సో కోడి రోడ్స్కి మీరు ఏం చెప్పినారని రాక్ని క్వశ్చన్ అడుగుతారు.
సో ఈ క్వశ్చన్కి మీకు ఆన్సర్ కావాలంటే మీరు వెళ్ళి కోడి రోడ్స్ని అడగండి అని రాక్ చెప్తారు. అండ్ అక్కడ నుండి వెళ్ళిపోతారు. అండ్ నెక్స్ట్ లాకర్ రూమ్లో జడ్జ్మెంట్ డే కనిపిస్తారు. సో రియా రిప్లీ చెప్తుంది డామినిక్ మిస్టీరియోకి, నీకు నీ ఫాదర్తో అన్ఫినిష్డ్ బిజినెస్ ఉంది, కానీ నువ్వు వెళ్ళేటప్పుడు నాకు చెప్పి వెళ్ళు అని రియా రిప్లీ చెప్తుంది డామినిక్ మిస్టీరియోకి. అండ్ ఈరోజు జేడీకి మ్యాచ్ ఉంది కదా, సో ఈ మ్యాచ్లోనైనా నువ్వు గెలిచిరా అని రియా రిప్లీ చెప్తుంది జేడీ మెక్డోనాకి. అండ్ అక్కడ నుంచి జేడీ మెక్డోనాకి వెళ్తారు. అండ్ డామినిక్ మిస్టీరియో కూడా జేడీకి సపోర్ట్ చేయడానికి వస్తారు. అండ్ నెక్స్ట్ రింగ్లో జేడీ వర్సెస్ రికోషెట్ మధ్య మ్యాచ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్లో డామినిక్ మిస్టీరియో ఇన్వాల్వ్ అవుతారు. అండ్ రెఫరీ రింగ్ సైడ్ నుండి డామినిక్ మిస్టీరియోని బ్యాన్ చేస్తారు. డామినిక్ మిస్టీరియో అక్కడ నుండి వెళ్ళిపోతారు. అండ్ రింగ్లో వీళ్ళిద్దరు మళ్ళీ ఫైట్ చేస్తారు. ఈ మ్యాచ్ నిజంగా చాలా చాలా బాగుంది. ఈ మ్యాచ్ విన్నర్ విషయానికి వస్తే ఈ మ్యాచ్లో విన్ అయింది ఇంకెవరో కాదు, Ricochet. And next C M Punk అయితే వస్తారు. చాలామంది ఫ్యాన్స్ సీఎం పంక్కి కిరాక్గా సపోర్ట్ చేస్తారు. అండ్ సీఎం పంక్ రింగ్ చుట్టూ తిరిగి కామెంటేటర్స్ టేబుల్ పైన నిల్చుంటారు. అండ్ ఫైనల్గా సీఎం పంక్ రింగ్లోకి వస్తారు. రింగ్లోకి వచ్చిన తర్వాత సీఎం పంక్ ఏమంటారంటే, సో మీకు చాలామంది డౌట్స్ అయితే ఉన్నాయి, మీరు సోషల్ మీడియాలో చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో మీరు అంటే నేను రెజిల్మేనియా ఫార్టీలో రెజిల్మేనియా ఫార్టీని హోస్ట్ చేస్తానని, లేదంటే స్పెషల్ గెస్ట్ రెఫరీగా వస్తానని, అండ్ లేదంటే కామెంటేటర్గా వర్క్ చేస్తానని మీలో చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు చెప్తున్నాను వినండి. సో నేను మెడికల్లీ అయితే క్లియర్గా లేను, కాకపోతే నేను రెజిల్మేనియా ఫార్టీలో కంపల్సరీగా కనిపిస్తానని సీఎం పంక్ క్లియర్గా చెప్పేసినారు. సో మీరు ఫిక్స్ అయిపోండి, రెజిల్మేనియా ఫార్టీలో సీఎం పంక్ కన్ఫర్మ్గా వస్తారన్నమాట. అండ్ దాని తర్వాత సీఎం పంక్ రోమన్ రీన్స్ గురించి మాట్లాడతారు. ప్యాట్ మెకఫీ షోలో రోమన్ రీన్స్ సీఎం పంక్కి కొంచెం ఇన్సల్ట్ చేస్తారు. సో దాని గురించి మాట్లాడతారు. సీఎం పంక్ ఏమంటారంటే, సో రోమన్ రీన్స్ నేను నిన్ను రెస్పెక్ట్ చేస్తాను, కానీ నువ్వు అలా మాట్లాడకుండా ఉండాల్సింది. అండ్ నువ్వు చాలా చాలా ఎత్తులో ఉన్నావు, ఒక మౌంటైన్ పొజిషన్లో ఉన్నావు, అండ్ అక్కడ నుండి నువ్వు కొంచెం డ్రాప్ అవుతున్నావు, కిందికి దిగజారుతున్నావు అని సీఎం పంక్ చెప్తారు. ఇన్ ఫ్యూచర్లో మన ఇద్దరం మరొకసారి కలుసుకుంటామని సీఎం పంక్ చెప్తారు. అండ్ దాని తర్వాత రాక్ గురించి మాట్లాడతారు. రాక్ డబ్ల్యూడబ్ల్యూఈలో వస్తున్నారు, కానీ సీఎం పంక్ గురించి మాట్లాడట్లేదని సీఎం పంక్ చెప్తారు. అండ్ దాని తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది డ్రూ మ్యాకెంటైర్ గురించి. సో డ్రూ మ్యాకెంటైర్ పేరు తీయగానే డ్రూ మ్యాకెంటైర్ ఎంట్రీ అయితే అవుతారు. సో డ్రూ మ్యాకెంటైర్ అంటే రింగ్ దగ్గరికి రారు, అక్కడే నిల్చుండిపోతారు. అప్పుడు సీఎం పంక్ అంటారు, ఏ డ్రూ మ్యాకెంటైర్ రింగ్లోకి రా, మన ఇద్దరం చూసుకుందాం, నేను మెడికల్లీ క్లియర్గా లేను కానీ నేను నీతో ఫైట్ చేస్తానని మన సీఎం పంక్ చెప్తారు. అండ్ అప్పుడు డ్రూ మ్యాకెంటైర్ ఏమంటారంటే, నాకు కూడా రింగ్లోకి రావాలనే ఉంది, నీతో ఫైట్ చేయాలనే ఉంది, కాకపోతే నువ్వు మెడికల్లీ క్లియర్గా లేవు. అండ్ ఫైనల్గా డ్రూ మ్యాకెంటైర్ రింగ్ దగ్గరికి వస్తారు. కామెంటేటర్స్ టేబుల్ పైన కూర్చుంటారు. అండ్ డ్రూ మ్యాకెంటైర్ తన టీషర్ట్ని చూపిస్తారు. సో ఈ టీషర్ట్ని చూడు, ఈ టీషర్ట్ పైన ఏం రాసిందో చూడు. అండ్ ఆ టీషర్ట్ని చింపేసి ఇంకొక లోపల ఇంకో టీషర్ట్ ఉంటుంది. ఆ టీషర్ట్ పైన ఏముంటుంది అంటే C M Punk rest in peace WrestleMania forty అని ఉంటుంది. సో ఈ టీషర్ట్ని చూసినావా, నీకు ఏమనిపిస్తుంది, నువ్వు రెజిల్మేనియా ఫార్టీలో వస్తావు అనిపిస్తుందా అని డ్రూ మ్యాకెంటైర్ అంటారు. సో ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు డ్రగ్స్ తీసుకోవు, డ్రింక్ తాగవు, బట్ అయినా సరే నువ్వు ఎక్కువగా ఎందుకు రీహాబ్కి వెళ్ళాల్సి వస్తుందని డ్రూ మ్యాకెంటైర్ సీఎం పంక్కి అడుగుతారు.
అప్పుడు సీఎం పంక్కి చాలా అంటే చాలా కోపం వస్తుంది. సో మనం రింగ్లో చూసుకుందాం దా, నీకు దమ్ముంటే రా అని సీఎం పంక్ డ్రూ మ్యాకెంటర్కి అడుగుతారు. సో సీఎం పంక్ ఏమంటారంటే నువ్వు ఒక పిరికి పందవి, నువ్వు అందుకనే రింగ్లోకి రావట్లేదని మన డ్రూ మ్యాకెంటర్కి సీఎం పంక్ అంటారు. అండ్ అప్పుడే సేథ్ రోలిన్స్ అయితే వస్తారు. సేథ్ రోలిన్స్ కూడా ఇంటరప్ట్ చేస్తారు. సేథ్ రోలిన్స్ రావడంతో సీఎం పంక్ తల పట్టుకుంటారు, అసలు సేథ్ రోలిన్స్ ఎందుకు వస్తున్నారని. సేథ్ రోలిన్స్ వచ్చి ఏమంటారు అంటే సీఎం పంక్ వచ్చినారు, సో మరి సీఎం పంక్ రెసల్మేనియా ఫార్టీలో ఏం చేస్తారు, కామెంటేటర్గా చేస్తారా లేదంటే స్పెషల్ గెస్ట్ రెఫరీగా చేస్తారా అని ఫ్యాన్స్కి అడుగుతారు. కామెంటేటర్స్గా చేస్తారన్నప్పుడు ఫ్యాన్స్ అంత రియాక్షన్స్ ఏమి ఇవ్వరు. బట్ అప్పుడు సీఎం పంక్ ఏమంటారంటే స్పెషల్ గెస్ట్ రెఫరీ అంటారు. సో మరి స్పెషల్ గెస్ట్ రెఫరీగా సీఎం పంక్ వర్క్ చేయగలుగుతాడా, సీఎం పంక్ ఇంజరీ ఉంది కదా అని సేథ్ రోలిన్స్ అంటారు. అప్పుడు సీఎం పంక్ లెఫ్ట్ హ్యాండ్తో వన్ టూ త్రీ కౌంట్ చేసి చూపిస్తారు. సో ఒక హ్యాండ్ పనిచేయకపోతే ఇంకొక హ్యాండ్ పనిచేస్తుంది కదా అని సీఎం పంక్ చెప్తారు. అండ్ నేను ఇంజరీ ఉన్నా సరే నా నోరు పనిచేస్తుందని సీఎం పంక్ అయితే అంటారు. అండ్ వీళ్ళ మధ్య హీట్ అయితే చాలా చాలా పెరిగిపోతుంది. అండ్ సీఎం పంక్కి కోపం వస్తుంది. ఫైనల్గా ఏమంటారంటే సీఎం పంక్, సో నేను టెన్ ఇయర్స్గా ఇక్కడ లేను, అందుకనే మీరు చాలా అంటే చాలా రెచ్చిపోతున్నారని సీఎం పంక్ చెప్తారు. ఫైనల్గా నేను వచ్చేసినాను, నేనేంటో చూపిస్తానని మీకు సీఎం పంక్ చెప్పి అండ్ రింగ్ దిగి బయటకు వెళ్ళిపోతారు. అండ్ రింగ్లోకి డ్రూ మ్యాకెంటైర్ వస్తారు. డ్రూ మ్యాకెంటైర్ వచ్చిన వెంటనే సేథ్ రోలిన్స్ డ్రూ మ్యాకెంటర్కి సూపర్ కిక్ కొట్టి కర్బ్ స్టాంప్ కనెక్ట్ చేస్తారు. అండ్ అక్కడ నుండి సేథ్ రోలిన్స్ కూడా వెళ్ళిపోతారు. అండ్ నెక్స్ట్ బ్యాక్ స్టేజ్లో న్యూ డే అండ్ డిఐవై కనిపిస్తారు. సో వీళ్ళిద్దరు కొంచెం గొడవ పడుతూ కనిపిస్తారు. అండ్ వీళ్ళ వెనకాల Paul Heyman and Drew McIntyre కనిపిస్తారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. అసలు వీళ్ళిద్దరు ఎందుకు మాట్లాడుకుంటారని కొంచెం డౌట్ అయితే ఉంది. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలవాలంటే మనం ఇంకా కొన్ని రోజులైతే వెయిట్ చేయాల్సిందే. అండ్ నెక్స్ట్ రింగ్లో న్యూ డే వర్సెస్ డిఐవై మధ్య ఒక ట్యాగ్ టీమ్ మ్యాచ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్ జరుగుతుండగానే జడ్జిమెంట్ డే వచ్చి న్యూ డే పైన అండ్ డిఐవై పైన అటాక్ చేస్తారు. సో నిజంగా అప్పర్ హ్యాండ్ అయితే జడ్జిమెంట్ డే ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బ్రూటల్గా అటాక్ చేస్తారు జడ్జిమెంట్ డే న్యూ డే పైన అండ్ డిఐవై పైన. అండ్ మిజ్ కూడా వస్తారు, మిజ్ కూడా అటాక్ చేద్దామని చూస్తారు, బట్ యూజ్ ఏం ఉండదు. జడ్జ్మెంట్ డేనే మిజ్ పైన అటాక్ చేస్తారు. అండ్ నెక్స్ట్ మిగిలింది ఇంకా ఆర్ట్రూతే కదా. సో ఆర్ట్రూత్ దగ్గరికి అందరూ వెళ్తారు. సో రా మన ఇద్దరం రింగ్లో చూసుకుందామని అంటారు judgement day and R Truth. So అప్పుడు ఆర్ట్రూత్ ఏమంటారంటే నాకు ఒక కమర్షియల్ బ్రేక్ కావాలి, నేను ఇప్పుడు అటాక్ అంటే ఫైట్ చేయలేను, నేను ఇప్పుడు కామెంటేటర్గా ఉన్నాను, నేను ఫైట్ చేయలేనని ఆర్ట్రూత్ చెప్తారు. బట్ అయినా సరే జడ్జిమెంట్ డే మొత్తం రింగ్లోకి తీసుకువెళ్ళి ఆర్ట్రూత్ని అటాక్ చేస్తారు. ఆర్ట్రూత్ కూడా ఫైట్ బ్యాక్ చేద్దామని చూస్తారు, బట్ యూజ్ ఏమి ఉండదు. డేమియన్ ప్రీస్ట్ వచ్చి ఆర్ట్రూత్ పైన భయంకరంగా అటాక్ చేసేస్తారు. And next Becky Lynch and Rhea Ripley మధ్య ఒక బ్రాల్ అయితే జరిగింది. సో వీళ్ళిద్దరూ రింగ్లోకి వస్తారు. అండ్ రియా రిప్లీతో డామినిక్ మిస్టీరియో కూడా వస్తారు. సో రియా రిప్లీ చెప్తుంది, సో నాకు అటెన్షన్ కావాలి. సో అటెన్షన్ అనేది వెళ్ళిపోతుంది, ఫ్యాన్స్ అటెన్షన్ బెక్కీ లించ్ వైపు వెళ్ళిపోతుంది. అఫ్కోర్స్ బెక్కీ లించ్ ప్రతి వారం ఫైట్ చేస్తుంది, బట్ నేను అలా చెయ్యను. అండ్ అది చెప్పిన వెంటనే ఫ్యాన్స్ కొంచెం బూ చేస్తారు. అండ్ డామినిక్ మిస్టీరియోకి మాట్లాడమని రియా రిప్లీ చెప్తుంది. సో డామినిక్ మిస్టీరియో గురించి తెలిసిందే కదా, ఫ్యాన్స్ అస్సలు మాట్లాడనివ్వరు డామినిక్ మిస్టీరియో అని. అండ్ నెక్స్ట్ బెక్కీ లించ్ వస్తుంది. బెక్కీ లించ్ వచ్చి ఏమంటుందంటే, సో నేను నువ్వు మ్యా అంటే నేను ఫైట్ చేసేటప్పుడు నువ్వు నా మ్యాచెస్లో ఇంటరప్ట్ చేస్తావు, బట్ నువ్వు ఫైట్ చేసేటప్పుడు నేను ఇంటరప్ట్ చేయను అలా నీలాగా, అసలు నువ్వు రాలోనే ఫైట్ చేయవు కదా అని బెక్కీ లించ్ రియా రిప్లీని అంటది. అండ్ రియా రిప్లీ ఏమంటదంటే, సో వాళ్ళ డాటర్ గురించి మాట్లాడుతుంది, నువ్వు నా డాటర్ గురించి మాట్లాడితే అస్సలు బాగోదని బెక్కీ లించ్ చెప్తుంది. Rhea Ripley and Becky Lynch కొంచెం ఫేస్ టు ఫేస్ కోపంగా చూసుకుంటారు. అండ్ డామినిక్ మిస్టీరియో రియా రిప్లీని వెనక్కి తీసుకెళ్తారు. అండ్ అప్పుడు బెక్కీ లించ్ డామినిక్ మిస్టీరియో పైన అటాక్ చేస్తుంది. అండ్ రియా రిప్లీ వచ్చి బెక్కీ లించ్ పైన అటాక్ చేస్తుంది, డామినిక్ మిస్టీరియో దగ్గరకు వెళ్తుంది. అండ్ మళ్ళొకసారి బెక్కీ లించ్ వచ్చి డామినిక్ మిస్టీరియో పైన రియా రిప్లీ పైన అటాక్ చేస్తుంది. అండ్ అప్పుడే అఫీషియల్స్ వచ్చి ఆపేస్తారు. And next Candice LeRae versus Ivy Nile మధ్య ఒక సింగిల్ మ్యాచ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్లో క్యాండిస్ లేరీ కొంచెం చీటింగ్ చేస్తుంది. చీటింగ్ చేయడం వల్ల క్యాండిస్ లేరీ విన్ అవుతుంది. And next Andrade versus Giovanni Vinci మధ్య ఒక సింగిల్ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో ఆండ్రాడే ఈజీలీ విన్ అయిపోతారు. అండ్ బ్యాక్ స్టేజ్లో కోడి రోడ్స్ కనిపిస్తారు. కోడి రోడ్స్ని అడుగుతారు, అంటే రాక్ నీకు ఏం చెప్పినారు, చెవిలో ఏం చెప్పినారని కోడి రోడ్స్ని అడుగుతారు. అప్పుడు కోడి రోడ్స్ ఏమన్నారంటే, సో అది ప్రామిస్ చేసినాను, నేను అలా చెప్పకూడదని కోడి రోడ్స్ అక్కడ నుండి వెళ్ళిపోతారు. అండ్ నెక్స్ట్ గుంతర్ ఇంటర్వ్యూ జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూలో శామీ జైన్ బ్రాన్సన్ రీడ్ని ఓడిస్తారని అడుగుతారు. సో బ్రాన్సన్ రీడ్ని శామీ జైన్ అసలు ఓడించడు, నేను చెప్తున్నాను కదా, సో మీరు చూడండి అని గుంతర్ చెప్తారు ఈ ఇంటర్వ్యూలో. And next Sami Zayn versus Bronson Reed మధ్య సింగిల్ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో శామీ జైన్ బాగానే ట్రై చేసినారు బ్రాన్సన్ రీడ్ను ఓడించడానికి, కానీ ఈ మ్యాచ్లో విన్ అయింది మాత్రం బ్రాన్సన్ రీడే. సో మరి శామీ జైన్ని ఇంత వీక్గా ఎందుకు చూపిస్తుంది డబ్ల్యూడబ్ల్యూఈ? సో మరి శామీ జైన్ వర్సెస్ గుంతర్ మ్యాచ్లో ఇంకెవరినైనా యాడ్ చేస్తారా, లేదంటే శామీ జైన్ బదులుగా వేరే ఎవరైనా ఫైట్ చేస్తారా అనేది చూడాలి. అండ్ నెక్స్ట్ బ్యాక్ స్టేజ్లో జే ఊసో మాట్లాడుతూ ఉంటారు. అండ్ అక్కడికి సోలో సికోవా అండ్ జిమ్మీ ఊసో వస్తారు. జిమ్మీ ఊసో నో ఈట్ అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. సో జే ఊసో మ్యాచ్ కోసం రెడీ అవుతూ ఉంటారు. అండ్ అప్పుడే అక్కడికి సేథ్ రోలిన్స్ వెళ్తారు. సో సేథ్ రోలిన్స్ వెళ్ళి, సో అంత తేడాగా ఉంది, ఏదో జరగబోతుంది, నేను నీతో ఉంటాను అండ్ కోడి రోడ్స్ కూడా వస్తారని జే ఊసోకే చెప్తారు. అండ్ ఆల్ the best చెప్పి ఈట్ అని జే ఊసో అక్కడ నుండి వెళ్ళిపోతారు. జే ఊసో వర్సెస్ షిన్సుకే నాకమురా మధ్య మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ మధ్యలోనే జిమ్మీ అండ్ సోలో సికోవా వస్తారు. సో వీళ్ళకి హెల్ప్ చేయడానికి అంటే జే ఊసోకి హెల్ప్ చేయడానికి American Nightmare Cody Rhodes and Seth Rollins వచ్చి జిమ్మీ అండ్ సోలో పైన అటాక్ చేస్తారు. జిమ్మీని కొట్టుకుంటూ కోడి బ్యాక్ స్టేజ్ తీసుకెళ్తారు. అండ్ సోలో సికోవా పైన సేథ్ రోలిన్స్ అటాక్ చేస్తారు. అండ్ డ్రూ మ్యాకెంటైర్ వచ్చి సేథ్ రోలిన్స్ పైన అటాక్ చేస్తారు. అండ్ ఈ బ్రాల్ కంటిన్యూ అవుతూ ఉంటుంది బ్యాక్ స్టేజ్లో Cody Rhodes and Jimmy Uso మధ్య. సో ఈ మ్యాచ్ కంటిన్యూ అవుతుంది రింగ్లో అండ్ వీళ్ళ బ్రాల్ కూడా బ్యాక్ స్టేజ్లో కంటిన్యూ అవుతుంది. జే ఊసో షిన్కి సూపర్ కిక్ కనెక్ట్ చేసి అండ్ స్పియర్ కనెక్ట్ చేస్తారు. అండ్ పిన్ కౌంట్ అయిపోతుంది. ఈ మ్యాచ్లో జే ఊసో విన్ అవుతారు. అండ్ మనకి లాస్ట్ టెన్ మినిట్స్లో చాలా చాలా గడిబిడి జరిగిపోయింది.
బ్యాక్ స్టేజ్లో బ్రాల్ జరుగుతుంది కదా Cody Rhodes and jimmyuso మధ్య. సో అక్కడికి రాక్ వెళ్తారు. రాక్ వెళ్ళి కోడి రోడ్స్ పైన అటాక్ చేస్తారు. చాలా అంటే చాలా భయంకరంగా అటాక్ చేస్తారు, రక్తం వచ్చేలా. అరీనా మొత్తం కొట్టుకుంటూ తీసుకెళ్తారు. ఆ ట్రాష్ క్యాన్స్ మీద పడేస్తారు, అందులో ఉన్నవి మీద పడేస్తారు. నిజంగా చాలా అంటే చాలా బ్రూటల్గా కోడి రోడ్స్ పైన రాక్ అయితే అటాక్ చేస్తారు. అండ్ వీళ్ళ బ్రాల్ టైంలో మనకు ఒక ట్రక్ కనిపిస్తుంది. అండ్ ఆ ట్రక్ పైన John Cena and Stone Cold Steve Austin ఫోటోలు అయితే ఉంటాయి. సో ఇదేమైనా హింటా లేదంటే కోఇన్సిడెన్సా, డబ్ల్యూడబ్ల్యూఈ కావాలని ఇలా చేసిందా? So John Cena and Stone Cold Steve Austin WrestleMania ఫార్టీలో వస్తారన్న రూమర్స్ అయితే ఉన్నాయి. సో దానికి ఏమైనా హింట్ కావచ్చు మేబీ ఇది. సో కోడి రోడ్స్కి రక్తం వచ్చినా సరే రాక్ అయితే విడిచిపెట్టలేదు, అటాక్ చేస్తూనే ఉన్నారు. అండ్ కోడి రోడ్స్ని కెమెరా ముందుకు తీసుకొచ్చి, సో చూడు కోడి రోడ్స్ మీ అమ్మని చూడు, సో మీ అమ్మ నిన్ను చూస్తూ ఉంటుంది టీవీలో, సో చూడు కోడి రోడ్స్ అమ్మ మీ కొడుకు రక్తం కారిపోతుంది, సో మీ కొడుకుని చూడు అని రాకు విలన్ టైప్లో కనిపిస్తున్నారు ఈరోజు రాలో. సో నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా ఉంటుందని ఈ బ్రాలు. సో ఇక్కడితో రా అయితే అయిపోయింది.